యజుర్వేద శతకం, యజుర్వేదం మూడో అధ్యాయంలో ఒకటో మంత్రం. ఇందులోని విషయము నిత్య అగ్నిహోత్రులు కండు. అగ్నిహోత్రం అంటే దేవయజ్ఞం, హవనం, హోమం, ఇది మూడు రకాలుగా అంటుంటారు. మనము నిత్యము యజ్ఞం చెయ్యాలి, అగ్నిహోత్రం చెయ్యాలి అని పరమాత్మ ఈ ఒకటో మంత్రం ద్వారా ఉపదేశం చేస్తున్నారు. ఇది తెలుసుకుందాం. ఓం సమిధాగ్నిం దువశ్చతఘృతైర్బోధయతాతిథిం అస్మిన్ హవ్యజుహోతన. ఇది మంత్రం. ఈ మంత్రం యజ్ఞం చేసేటప్పుడు మనం మూడు సమిధలు వేసేటప్పుడు ఈ మంత్రంతో సమిధ వేస్తాము. ఆ మంత్రం ఇది. ఈ మంత్రం యొక్క పదార్థం. ఓ విద్వాంసులారా, మీరు సమిధ అంటే కట్టెలు, సమిధలు, నెయ్యి మున్నగు వాని చేత. ఇక్కడ కట్టెలు అంటే అగ్నిని తయారు చేయాలంటే ఒక రకం కట్టెలు వాడాలి, కర్ర వాడాలి. వాటినే సమిధ అంటే ఆ కూడా స సమ్యక్ రూపం, మంచిగా ఉండాలి, మేలు చేసేవై ఉండాలి. అవి ఏంటంటే మామిడి, మేడి, మర్రి ఇలాంటి కొన్ని కార్బన్ డైఆక్సైడ్ తక్కువగా ఉండే కర్రలు అన్నమాట. వాటిని పరిశోధించి ఋషులు ఆనాడే వాటి పేర్లు ఇచ్చారు. అవి ఋతువులకు అనుకూలంగా ఒక్కొక్క ఋతువుకు ఒక్కొక్క రకంగా కూడా వేసే ఉంటాయి సమిధలు. అలాగే మామిడి అనేది ఏంటంటే అన్ని కాలాల్లో అన్ని ఋతువుల్లో కూడా వాడడానికి ఉపయోగపడేది కాబట్టి మామిడితో జనరల్గా చేస్తుంటాం. మన యొక్క ప్రయోజనాన్ని బట్టి అవి కూడా మారుతుంటాయి సమిధలు. అలాగే నెయ్యి, నెయ్యి అనేది కూడా ఆవు నెయ్యి, అది కూడా దేశీయ ఆవు నెయ్యి, శ్రేష్టమైనది అయి ఉండాలి. అది యజ్ఞం కాబట్టి. ఎందుకంటే యజ్ఞంలో ఏదేస్తున్నామో అది అందులో సూక్ష్మీకరింపబడి తిరిగి మనకు వస్తుంది వాయు రూపంలో, దాన్నే పీల్చుకుంటున్నాం కాబట్టి ఆ రకంగా ఈ కట్ సమిధ వేయాలి. అగ్నిం భౌతిక అగ్ని, అక్కడ ఉన్నది భౌతిక అగ్ని, పరమాత్మ పరమచేతన అగ్ని, ప్రకాశ స్వరూపుడు. ఇక్కడ ఇది భౌతిక అగ్ని. బోధయత ప్రకాశింపచేయుడు, అగ్నిని రగిలింప చేయాలి. ఎట్లు అతిథిని అతిథిం నివసించుటకు తిథి అనేది లేకుండా సన్యాసిని సేవించెదరో అట్లు అగ్నిని. ఇక్కడ ఉపమాలంకారము. అతిథి అంటే ఇంటికి వచ్చేవాళ్ళు, ఆతిథ్యం స్వీకరించేవాళ్ళు. అంటే తిథి అంటే ఒక సమయాన్ని నిర్దేశించి ఆ సమయంలోనే వచ్చేవాళ్ళు తిథి. అతిథి అంటే సమయం లేకుండా ఎప్పుడైనా రావచ్చు, అంటే పలానా రోజున ఒక ఒక రోజునని కాదు. కాబట్టి ఈ యజ్ఞం కూడా అతిథి, ఒక సమయం పలానా రోజున చేయాలి పలానా రోజున చేయకూడదు అనేది లేదు. నిత్యము చే చేసేటటువంటి క్రియ ఇది అతిథిం అది ఆ రకంగా దీన్ని నిత్యము సేవించాలని చెప్పడం కోసం ఉపమానం చెప్పారు. దువస్యత సేవించుడు చేయుడు. అస్మిన్ ఈ హవ్య కస్తూరి కేసరి మున్నగు సుగంధ ద్రవ్యాలు అజుహోతన బాగుగా హవనం చేయుడు. సుగంధ పదార్థాలతో హవనం చేయటం వలన అది వాయువులో కలిసి అందరికీ సుగంధాన్ని ఇస్తుంది. కాబట్టి అలాంటివి ఉండాలి. ఇది ఇక్కడ భావార్థము. ఆసన అన్నజల వస్త్ర ప్రియ వచనములచే అతిథులను సత్కరించినట్లు యజ్ఞవేదికల యందు అగ్నిని స్థాపించి ప్రజ్వరిల్లమనచి వాయువును వర్షజలమును శుద్ధిపరచుచు నిత్యము నియమపూర్వకంగా అగ్నిహోత్రము చేయవలెను. ఇది యజ్ఞం అంటేనే దేవపూజ, సంగతికరణము, దానము మూడు అందులో జరుగుతాయి. అలాగే అతిథులను సేవించడం కూడా అంతే. అతిథులు సేవించడంలో విద్వాంసులు, మేధావులు, ఋషులు లాంటి వాళ్ళని, జ్ఞానులని సేవించినప్పుడు దేవపూజ, వారి కోసం అన్న పదార్థాలు, జలము, వస్త్రం, ఇది సంగతికరణం. దేవపూజ, సంగతికరణం, దానం, వాళ్ళకి తగి తగు విధంగా దానం చేసి సత్కరిస్తాము. అలాగే యజ్ఞంలో కూడా మనం మంచి పదార్థాలను వేసి యజ్ఞాన్ని అగ్నిలో ప్రజ్వరింపజేసి ఆ వచ్చే వాయువు ద్వారా అది వర్షరూపం చెంది ఆ జలము పృథ్వీని శుద్ధి చేసి తద్వారా వచ్చే ఆ పంటలు ఏవైతున్నాయో వాటి ద్వారా మనం పుష్టిని పొందుతున్నాము. కాబట్టి యజ్ఞము మన కోసం మనం చేసేది, పరమాత్మ కోసం కాదు. ఈనాడు ఈ కాలుష్యమైనటువంటి ఈ వాయువులో జీవిస్తున్న మానవులే కాదు, సమస్త జీవరాశులు ఎన్నో జబ్బులకు, రోగాలకు రోగాలకు గురవుతున్నారు. అందుకోసం ఈ కాలుష్య ప్రపంచాన్ని శుద్ధం చేయటానికి ఈ యజ్ఞం అనే ప్రక్రియ తప్ప, వైజ్ఞానిక ప్రక్రియ తప్ప మరొకటి లేనే లేదు. అందుకని యజ్ఞం గురించి కేవలం ఒక వేదమే తయారు చేయబడింది పరమాత్మ చేత. యజుర్వేదం అంతా ఎక్కడ చూసినా యజ్ఞం గురించే ఉంటుంది. యజ్ఞో వై శ్రేష్టతమ కర్మ కర్మ కాబట్టి యజ్ఞం శ్రేష్టమైన కర్మ. కాబట్టి నిత్యము అగ్నిహోత్రం చేయండి, అగ్నిహోత్రులు కండి అని చెప్తుంది. ఓం శాంతి.
ఓం.